ప్రచారానికి వెళ్తున్నాం, మామూలుగా లేదు, ఒక లెవెల్లో ఉంది. మడకశిర, అనంతపురం డిస్టిక్. చూడండి, మామూలుగా లేదు. ఇగో మా బ్యాచ్ అంతా ఉన్నారు ఇక్కడ ప్రచారంలో.
బాయ్.
ఉంది, మామూలుగా లేదు, వేరే లెవెల్ ఉంది ఇక్కడ. అందరూ ఎవరి ఫోన్లో వాళ్ళు బిజీ బిజీ ఉన్నారు, మామూలుగా లేదు చూడండి. ఎవరు తగ్గట్లే.
ఈరోజు ఈ ఈవెంట్కి రావడానికి కారణం ఈ పక్కనే ఉన్న జిఎంఆర్ గారి ద్వారా రావడం జరిగింది. ఈ రోజు మా ధనరాజ్ గారు ఎమ్మెల్యే అభ్యర్థిగా నిలబడ్డారు. సో ఆయనకు మద్దతుగా మా జబర్దస్త్ టీం నుంచి నేను, మా శాంతకుమార్ గారు, వినోద్ని, నాగిరెడ్డి, నాగతాజ అలియాస్ బంగారు రాజా, రాజా బంగారు రాజా, రాజా బంగారు రాజా, ఇలాంటి ఎన్నో మిమిక్రీలతో తన అద్భుతమైన కంఠాన్ని మనకు వినిపిస్తుంటారు. అలాగే జిఎంఆర్ గారు. సో ఈ రోజు ఇక్కడ రావడం చాలా సంతోషం ఉంది. మీరు వెంటనే కాంటాక్ట్ చేయండి GMR events, GMR events. So మా జిఎంఆర్ ఈవెంట్స్ తరఫున మా ధనరాజు గారు అత్యధిక మెజారిటీతో గెలవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, సో
ఈ వాతావరణం చూస్తుంటే నాకు ఎందుకో ఆశ్చర్యంగా ఉంది. ఇంతకు ఎవరికి ఓటు వేస్తారు? నాకు ఆందోళనగా ఉంది. ఇది ప్రభాకర్ రెడ్డిని మాట్లాడుతున్నాను.
చెప్పేశాడు పేరు.
చెప్పండి, ఎవరికి ఓటు వేయమంటారు? ఏమండి రావుపాలరావు, మిమ్మల్ని అడుగుతున్నాను.
ఎవయ్యా నీ తాతారావులో బోర్డు చూడవయ్యా గడ్డం నవీను. నేను ఎప్పటి నుంచో ఒక మాట చెప్పదలుచుకున్నాను. పాడిందే పాడరా పాచిపళ్ళ దాసుడు అని. ఎవరు వచ్చినా మన ఊరికి అభివృద్ధి చేస్తామని చెప్తారు, కానీ గతంలో ఏం చేశారు, ఎలాంటి పనులు జరిగినాయి అని చూడాలా వద్దా? వాళ్ళు చెప్పేది చెప్తారు, మన బుద్ధి ఎక్కడికి వెళ్ళింది అని. అందుకే ఎవరు ఏం చేయలేదు కాబట్టి కొత్తగా వచ్చే వాళ్ళకి ఇంకో అవకాశం ఇచ్చామనుకో చక్కగా చేస్తారని నా ఉద్దేశం. మీరు తాతారావుల బొట్టు మళ్ళీ ఏదన్నా డౌట్ గీటన్నా ఉంటే డొక్కలో తన్ని టిక్కీలో దొంగ పెట్టేస్తానే అనుకున్నాను.
ఏమండి రావుపాలరావు గారు, కష్టంగా కానీ చాలా బాగా అర్థమైంది. అదిగో సూపర్ స్టార్ కృష్ణ గారు ఇక్కడే వస్తున్నారు.
ఏమండి రావుపాలరావు గారు, ఓటు ఎవరికి ఏమంటారు? అగ్గితో పెంచరు. ఏమండి జగన్నాథరావు గారు, నీళ్ళతో వాడలా సముద్రాలతో సెలగాట? చెప్పండి, ఓటు ఎవరికి ఏమంటారు?
ఓకే ఓకే ఓకే, నన్ను ఓంకార్ అన్నయ్యని అసలు అంత బాగుందో, అసలు మీ వాయిస్ వింటుంటే అసలు మైండ్ బ్లోయింగ్ లేదా? ఓకే కృష్ణంరాజు గారు, చూస్తుంటే మీరు ఎవరికి వేస్తున్నారు ఈసారి ఓటు?
ఇంకెవరికి వైపు వేస్తాను ఓంకార్? మా అందరికీ అభివృద్ధి చేస్తానని గడప గడపకి మా ముందుకు వస్తున్న స్వతంత్ర అభ్యర్థి గాజు గ్లాసులు పోయి ఓటు వేసి మా ధనరాజుని గెలిపించుకుంటా ఉన్నాను. నా అల్లి
ఓటు వరకు ఉంటారు.
గొంతులో కిచకిచి మిక్స్ సెక్షన్ 500 మీరు తగ్గుతున్నారు, మీకు తెలియట్లే.
నేను ఓటు వరకు ఎలా అనుకుంటున్నా?
అదే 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 చెప్పింది జీవిత. అదే ఏమి చెప్పిందంటే, అదే అదే మలేషియాలో ఒక వ్యక్తి ఉన్నాడు, ఆయన వ్యక్తి కాదు, అది శక్తి అని చెప్పింది. మా జీవిత చెప్పింది. నేను తప్పకుండా దామోదర్ గారికి ఓటేస్తాను. ఏమంటారు సునీల్ గారు?
మీ అందరినీ చూస్తుంటే నాకు చాలా ముద్దొచ్చేస్తున్నారు. అభివృద్ధి చేస్తామని అందరూ చెప్తారు, కానీ దగ్గర తెచ్చి చేసింది ఎవర్రా? అందుకనే కొత్తగా వచ్చిన మన ఎమ్మెల్యే అభ్యర్థి నేనైతే ధనరాజుకే నా ఓటేస్తాను రా. మీరెవరికి వేస్తారు?
మూతి పళ్ళు పగులుతాయి చూసుకోండి.
ప్రకృతితో మాట్లాడుకునేవాడు నీకు ప్రజల గురించి తెలుసురా? ఆలోచించు పిట్టలు రా. నేను చెప్పేది.
నమస్కారం అండి. ఆయన వ్యక్తి మామూలు వ్యక్తి కాదు, ఆయన ఒక శక్తి. దండరాజు వ్యక్తి ఎవరు నాకు కూడా తెలియదు. వేస్తున్నా అబ్బా, ఆయన ఎవరన్నారంటే ఆయన మరి ప్రకాశరాజు.
అచ్చి అచ్చి, దేశం అసలే క్లిష్ట పరిస్థితిలో ఉంది. ఏమండి, ఇప్పటికి ఓటు వేయమంటే ఎవరు చేయం?
అది 2024 జరిగిన యథార్థ సంఘటన. మలక్షీల ప్రాంతంలో ఎంతో మంది వచ్చి పోయేవాళ్ళు, కానీ ఒకే ఒకడు వీళ్ళందరినీ తాట తీయడానికి పెద్ద కత్తి తీసుకుని సపా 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 నూరి ఓటర్ రూపంలో షూట్ చేయడానికి ఇచ్చాడు. అది 2024 13వ తారీఖు. అందరూ ఒక్కసారిగా కుప్పకూలి ఒకే ఒకరిని ఎంచుకున్నారు. ఆయనే దామోదర్ ధనరాజు. ధనరాజు గురించి చెప్పాలంటే దామోదర్ అన్న ధనరాజు, దామోదర్ తమ్ముడు ధనరాజు. ఆ విధంగా మనము మాట్లాడుకోవాలి. ఎందుకంటే వాళ్ళిద్దరు అన్నదమ్ములు కాబట్టి దామోదరన్ వచ్చింది పుసుక్కున.
అటు ఇటు మొత్తం ఉన్న మనకిలో ఉన్న ఆ ఎలక్షన్లకు నిలబడే వాళ్ళందరూ జల్లెడ పెట్టాను. ఒకే ఒక మనిషి ఉన్నాడు, మహానుభావుడు ధనరాజుని. ఆ బస్ స్టాండ్ పెట్టిస్తాడంట, పొరుగు రోడ్లు కూడా కొత్త కొత్త వచ్చేస్తాయంట, అయ్యి బాబు పరిశ్రమలు కూడా వస్తాయంట. ఆయన గురించి విన్నాను, కళ్ళారా మధ్యాహ్నం ప్రచారంలో చూశాను. ఆయన మాట్లాడే స్వభావం, ఆయన చెప్పే మాటలు ఎందుకో నాకు నిజం అనిపిస్తున్నాయి. ఈసారి నా ఓటు ధనరాజన్నకే.
చూడు బాబాయ్, అభివృద్ధి అనేది ఒక రోజులో జరిగేది కాదు. అంచెలంచెలుగా ప్రజల జీవితంలో ఎప్పటికప్పుడు ఒక్కొక్క మెట్టు ఎదుగుతూ వచ్చేదే అభివృద్ధి. అది ఒక రోజు రాత్రిలో చూసి పడుకొని పొద్దున లేవగానే క్వార్టర్ అవటానికి ఇది ఎవరైనా పాతాళమైన సినిమా అనుకున్నావా? అందుకనే మనం అందరూ కష్టపడాలి. ఓటు వేసేదానికి ఎవరైతే అభివృద్ధి చేస్తారు అనేటువంటిది ఆలోచించాలి. అలాంటి నాయకుడినే ఎన్నుకోవాలి. ఓటు వేయడం మన హక్కు. ఆ హక్కుని దుర్వినియోగం చేసుకోవద్దని తెలియజేసి సెలవు తీసుకుంటున్నాడు.
ಕನೀಸ ಒಂದು ಮಡಕಶಿರ ತಾಲೂಕ್ನಾಗೆ ಒಂದು ಬಸ್ ಸ್ಟಾಪ್ಗಳಿದಾವೆ ಮಂಡಲಗಳಿಗೆ. ಇವಾಗ ನಮ್ಮ ಮಗಳಿ ಮಂಡಲೇ ತಗೊಳ್ರಿ, ಇಷ್ಟು ವರ್ಷ ರಾಜಕೀಯ ಮಾಡ್ತಾ ಇದಾರೆ. ಒಂದು ಏನಾರ ಮಳೆ ಬಂದ್ರೆ ಒಂದು ಬಸ್ ಸ್ಟಾಪ್ ಐತೆ ಕುತ್ಕೊಂಬಕ್ಕೆ? ಒಂದು ಊರಿನಿಂದ ಹಳ್ಳಿಗಳೈತೆ, ಅಲ್ಲಿ ಜನಗಳು ಬಂದ್ರೆ ಒಂದ್ ಬಾತ್ರೂಮ್ ಐತೆ? ಇವು ಕನೀಸ ಇವು ಕೂಡ ಗೊತ್ತಾಗಲ್ವಾ ಇವ್ರಿಗೆ ಅಂತ ಕೇಳ್ತಾ ಇದ್ದೀನಿ. ಒಂದು ವ್ಯಾಪಾರ ಮಾಡ್ಕೊಂಬರ್ಗೆ ಒಂದ್ ನೆಳ್ಳೈತೆ? ಒಂದೇನೋ ಕುಡಿಯಕ್ ನೀರೇ ಇದಾವೆ? ಏನ್ ಮಾಡ್ತಾ ಇದಾರೆ? ಸೊ ಅದರಿಂದ
ఆపను కొంచెం.
ಇವ್ರು ಮಾಡ್ತಿರಕ್ಕಂತ ನಿನಗೆ 15 ವರ್ಷದ ಕಿಲ್ಗುನು ಬರ್ತಾರೆ, ಓಟ್ ಹಾಕ್ಸ್ಕೊಂತಾರೆ, ಗೆಲ್ತಾರೆ, ಹೊರಟೋಗ್ತಾ ಇದಾರೆ. ಅಟ್ಲೀಸ್ಟ್ ಹಳ್ಳಿಗೆ ಒಂದು ಮಂಡಲ್ ಹೆಡ್ ಕ್ವಾರ್ಟರ್ಗೆ ಏನ್ ಬೇಕು, ಒಂದು ತಾಲೂಕ ಹೆಡ್ ಕ್ವಾರ್ಟರ್ಗೆ ಏನ್ ಬೇಕು? ನಮ್ ಮಡಕಶಿರ ತಾಲೂಕಿಗೆ ಬಸ್ ಸ್ಟ್ಯಾಂಡೇ ಗತಿ ಇಲ್ಲ. ನಮ್ ಮಡಕಶಿರ ತಾಲೂಕಿಗೆ ಒಂದು ಬಾತ್ರೂಮ್ ಇಲ್ಲ. ಮಡಕಶಿರ ತಾಲೂಕಿಗೆ ಒಂದು ಸರಿಯಾದ ಒಂದು ಮಾರ್ಕೆಟ್ ಇಲ್ಲ. ಮತ್ ಇವ್ರು ಏನ್ ಮಾಡ್ತಾ ಇದ್ರೆ, ನೀವೇನ್ ಮಾಡ್ತಾ ಇದ್ರ ಕೇಳ್ತಾ ಇದ್ರ? ಇದಂದ್ರೆ ಓಟ್ ಹಾಕ್ಸ್ಕೊಂಬಿದ್ದ ಮುತುವರ್ಜಿ.
అన్నీ కూడా ఒక్క చెట్లు ఆపను కొంచెం.
మన
ఇవన్నీ ఒక్క చెట్లు చూడండి, అవన్నీ కూడా ఒక్క చెట్లు.
సో మీ ఓటు గ్లాసు గుర్తుకే మా ధనరాజు గారికి ఓటేసి గెలిపి.
ఎందుకంటే ఆ వర్షం పడడం అనేది కూడా మనకు బ్లెస్సింగ్స్ ఇచ్చింది వర్షం. ఎందుకంటే ఎవరైతే మనసున్న మహారాజు కాబట్టి ఆయనకి వర్షం కురిపించిందంటే ఆయన వస్తే పుష్కలంగా.
ప్రచారానికి వెళ్తూ ఉన్నాం. ఒక రోడ్డు మీద ఆగాం. మైకు ఇవన్నీ చూడండి, ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాం, మామూలుగా లేదు ఇక్కడ. చూడండి, మన శాంతికుమార్ గారు అయితే వేరే లెవెల్లో ఎంజాయ్ చేస్తున్నాడు.
హాయ్ అండి, అందరికి నమస్తే. నేను మీ జబర్దస్త్ శాంతికుమార్. ఈరోజు GMR events తరపున ఇక్కడ మడకశిరలో ఒక ఎలక్షన్ క్యాంపెయిన్కి రావడం జరిగింది. సో ఇప్పుడే లంచ్ బ్రేక్లో హ్యాపీగా ప్రచారం ఉదయం నుంచి కూడా చాలా చక్కగా జరిగింది. అలాగే మంచిగా మమ్మల్ని ఇక్కడ రిసీవింగ్ కానీ, చాలా మమ్మల్ని చూసుకునే విధానం కానీ, ఆ తర్వాత మాకు ఇక్కడ అకామిడేషన్ కానీ అవన్నీ కూడా చాలా చక్కగా చేశారు. అలాగే ప్రచారం కూడా చాలా చక్కగా జరుగుతుంది. ఎంత మంచిగా ఆర్గనైజ్ చేసిన GMRకి ఇంకా ఫ్యూచర్లో ఇంకా ఎన్నో ఈవెంట్స్ రావాలి, ఇలాంటి ఈవెంట్స్ ఇంకా ఎన్నో ఆర్గనైజ్ చేయాలి. సో అన్నిట్లో మేము ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, so once again all the best to GMR events. And మీకు కూడా ఎలాంటి ఈవెంట్ కావాల్సి వచ్చినా ఖచ్చితంగా సంప్రదించండి, GMR events Hyderabad. So కింద ఉన్న మా నెంబర్కి మీకు ఎలాంటి అకేషన్ ఉన్నా కూడా, అకేషన్ ఏదైనా మీకు స్పెషల్గా మంచిగా మీకు అందుబాటు అయిన రేట్లో మీకు చక్కగా చేయగలిగే one and only event organizer GMR events. So కింద ఉన్న నెంబర్ కాల్ చేయండి. Thank you.
Thank you, thank you sir, thank you so much. మీరు కూడా మంచిగా సినిమాలో మంచి డైరెక్టర్ అవ్వాలని, అలాగే ఇంకా మంచి ఆర్టిస్ట్ అవ్వాలని, సూపర్గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ all the best sir. Next చేయబోయే సినిమా డైరెక్షన్లో చాలా పెద్ద హిట్ అవ్వాలని, అలాగే ఇంకా మంచి మంచి సినిమాలు యాక్ట్ చేస్తూ మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you so much. Event మటుకు వేరే లెవెల్ వచ్చింది, చాలా బాగా వచ్చింది. సార్కి కూడా, ధనరాజ్ సార్కి కూడా thank you so much.
Thank you.
తాగారు, టిఫిన్లు చేశారు, తిన్నామా పడుకున్నామా తెల్లారిందా అది పక్కన పెట్టండి. గ్యాసు గుర్తుకి ఓటేసి గెలిపియండి. 5 సంవత్సరాలకు ఒకసారి ఓటు వస్తుంది. నమస్తే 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 నమస్తే. అన్న గ్లాసు గుర్తుకే ఓటేద్దాం, తప్పే ఉంది. ఒకటే పార్టీ కదా, ఆ పార్టీ ఈ పార్టీ ఒకటే కదా. సో గ్లాసు గుర్తు ఓటేద్దాం. పెద్ద ఆయన పెద్ద ఆయన.
మా ఇండస్ట్రీలో ఎంతో కాలంగా గత 30 సంవత్సరాలుగా మీ జబర్దస్త్ టీం గడ్డం నవీన్, వినోదిని, శాంతకుమార్, నాగతేజ్ అండ్ GMR.
So మన మడకశిర నియోజకవర్గం నుంచి వైఎస్ఆర్సీపీ రెబల్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి మన ధనరాజన్నని మరొకసారి
మన మడకశిర ఎమ్మెల్యే అభ్యర్థిగా నిలబడ్డ మన ధనరాజ్ సార్కి మనందరం కూడా ఓటేసి అసెంబ్లీకి పంపించి మన సమస్యలు ఏమున్నాయో, మన మడకశిర సమస్యలు ఏమున్నాయో సార్ ద్వారా అసెంబ్లీలో వినిపించి మన సమస్యలన్నీ తీర్చుకుందాం. ఆల్రెడీ 2 టైమ్స్ ఎమ్మెల్యేగా నిలబడ్డాడు, ఓడిపోయాడు. అయినా సరే థర్డ్ టైం కూడా నిలబడి గెలిచి మీ అందరి ఆశీర్వాదంతో అసెంబ్లీకి వెళ్ళి మన సమస్యలు అంటే నిరుద్యోగం కానీ, వైద్యం కానీ, ఆరోగ్యం కానీ, మన మున్సిపాలిటీలో ఏదైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో చుట్టుపక్కల పేదవాళ్ళందరికీ సంబంధించి అవన్నిటి మీద పోరాడి మన సమస్యలు తీర్చడానికి ముందుకు వచ్చాడు. కాబట్టి మనందరం కూడా పెద్ద మనసుతో ఇది ఒక్కసారికి చాలామందిని చూసాం, ఈ ఒక్కసారికి సార్ను కూడా చూసి ఓటేసి అఖండమైన మెజారిటీతో గెలిపించాలని మనస్ఫూర్తిగా మన మడకశిర ప్రజలందరికీ కూడా కోరుకుంటున్నాం.
హాయ్ అండి, this is Jabardasth Vinod. మీరు ఎందుకు ఆదరించే మంచి మీ వినోద్ని. సో నా పక్కన మనిషి గురించి పరిచయం అవసరం లేని వ్యక్తి అనమాట, జిఎంఆర్ గారు. సో అద్భుతమైనటువంటి ఈవెంట్స్, ఎన్నో కార్పొరేట్ ఈవెంట్స్ కానివ్వండి, స్ట్రాంగ్ పబ్లిక్ ఈవెంట్స్ కానివ్వండి, అన్నింటినీ కూడా చాలా గుడ్గా, చాలా నీట్ అండ్ క్లీన్గా ఆర్గనైజ్ చేస్తూ ఉంటారు. పర్ఫెక్ట్ బడ్జెట్స్తో కానివ్వండి, పర్ఫెక్ట్ మెయింటెనెన్స్తో కానివ్వండి ఆర్గనైజ్ చేసేటటువంటి ఈవెంట్ ఆర్గనైజర్స్లో మా జిఎంఆర్ అని ఒకరు అనమాట. సో ఈ రోజు అయితే మేము మార్గశిర నియోజకవర్గం నుంచి మన ధనరాజ్ గారికి ప్రచారం చేయడం కోసం వచ్చేసాము. సో గ్లాస్ గుర్తుకు ఓటేసి ప్రతి ఒక్కరు కూడా ధనరాజుని గెలిపిస్తారని మనస్ఫూర్తి కోరుకుంటున్నాం. ఎందుకంటే ప్రజలకు సేవ చేయాలనేటువంటి తపనతో సో 2 సంవత్సరాలు ఆల్రెడీ కంటెస్ట్ చేసి ఓడిపోయినా సరే మరి మూడో సంవత్సరం ఎంత నేను ఓడిపోయినా సరే నా జనాల కోసం నేను ఎప్పుడూ ఉంటాను, నా జనాలు నన్ను నమ్ముతారు, నన్ను గెలిపించుకుంటారు, ఈసారి మాత్రం తప్పకుండా ముందుకు వస్తున్నటువంటి మన ధనరాజన్నకి మనందరం కూడా సపోర్ట్ చేసి గెలిపిద్దాం, గ్లాస్ గుర్తుకు ఓటేద్దాం. సో ధనరాజన్నకు పట్టం కట్టి సో మన కష్టాలన్నింటినీ కూడా తీర్చేటటువంటి అవకాశాన్ని ధనరాజన్నకి మనము అప్పచెప్దామని మనస్ఫూర్తిగా నమ్ముతూ భరోసా చేద్దాం ధనరాజన్న మీద. ఈసారికి గ్లాస్ గుర్తుకు ఓటేద్దాం. జై ధనరాజన్న, జై గ్లాస్ గుర్తు.
తీసుకుని వచ్చి ఆడొచ్చి ఏర్పాటు చేస్తాను.
సో మీకు ఎటువంటి ఈవెంట్స్ కావాలన్నా సరే, ఎటువంటి పబ్లిక్ క్రౌడింగ్ మధ్య
నేను దిగుతూనే బండి దాకా వెళ్ళిపోయాడు సార్.
అది మీరు ఆ crackers పేల్చేటప్పుడు
ఎంటర్టైన్మెంట్ కావాలన్నా సరే, please go through and contact GMR
వెళ్ళిపోతాం
వాళ్ళకి తెలియదు కదా ఏడంటే
Events. So contact number మీకు కింద
కాదు సార్,
రెండు కూడా
స్క్రోలింగ్ లో కనిపిస్తుంది. So please go through and contact.
అతను చెప్తాను ఉండండి.
All the best to GMR Events.
teacher అతనికి,
Thank you, thank you Vinod. ఈరోజు మరకచీరలో ఉన్నాం.
చెప్ప అదే అది మీరు.
ధనరాజ్ సారు ఎమ్మెల్యేగా నిలబడ్డారు ఇండిపెండెంట్ అభ్యర్థిగా.
దగ్గర.
లాస్ట్ టైం 2 టైమ్స్ నిలబడ్డారు, ఇప్పుడు మళ్ళీ థర్డ్ టైం నిలబడుతున్నాడు. కాబట్టి మనందరం కూడా గ్లాసు గుర్తు ఓటేసి ధనరాజ్ సార్ని గెలిపించి మనందరి కష్టాలు తీర్చడానికి సార్ ముందుకు వస్తున్నాడు. కాబట్టి సార్ను గెలిపించి అసెంబ్లీకి పంపిస్తే మన కష్టాలు సార్ అసెంబ్లీలో వినిపించి మన సమస్యలు ఏదున్నా సరే పరిష్కరించి పేదవారికి నేనున్నానని అండగా అని ధైర్యం ఇవ్వడానికి సార్ మన ముందుకు వచ్చాడు. మనం కూడా అదే నమ్మకం, అదే ధైర్యం మన ధనరాజ్ సార్కి ఇచ్చి గ్లాసు గుర్తు మీద ఓటేసి అఖండ మెజారిటీతో మనం గెలిపిస్తామని మనస్ఫూర్తిగా ఇక్కడున్న మడకశిర ప్రజలందరికీ కూడా మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నా.
Always,
నేను మీ GMR. Thank you.
thank you.